అందుచేతనే రకరకాల చికిత్సలు మీరు పేపర్లో చూస్తే రకరకాల యాడ్స్ అవి వస్తుంటాయి. అప్పుడు మగతనం తక్కువగా ఉండటం మొదటిది అయితే, ఇక రెండవది ఈ మెటీరియల్ లైఫ్లో చాలా ఫాస్ట్గా పరిగెడుతున్నాడు మనిషి. ఇతను బయటకు వెళ్లి ఓవర్ టెన్షన్ అతనికి ఉంటుంది, ఉద్యోగపరమైనది, సంపాదించాలి సంపాదించాలి అనే ఆ ఆవేశం మనిషిలో ఎక్కువగా ఉంటుంది. తను టెన్షన్తోనే ఇంటికొస్తాడు. ఆ టెన్షన్ కారణం చేత ఈ ఫిజికల్ రిలేషన్ మెయింటైన్ చేయాలన్న ఒక ఆలోచన తనలో ఉండదు. మనిషి మనసులో ఆఫీసు, ఆఫీస్ వర్క్, కంప్యూటర్ ఇలాంటివి ఎప్పుడూ తిరుగుతుంటాయి. ఇవన్నీ కూడా అతనిలో ఉన్నటువంటి ఏమంటారు ఆ కామపరమైనటువంటి ఆలోచనలు రాకుండా చేస్తాయి. అలా ఉన్నప్పుడు ఆ కామ సంతృప్తి అతనికి దొరకకుండా ఉంటుంది. ఇది మగాళ్లకు ఉంటుంది, ఆడవాళ్లకు ఉంటుంది. కనుక వివాహ రద్దుకు ప్రధానమైన కారణం కామపూరితమైన సెక్సువల్ పవర్ తగ్గిపోవటం. ఇది జాతక పరంగానూ మనకు తెలుస్తుంది. జాతకం చూస్తున్నప్పుడు ముఖ్యంగా తెలుసుకోవలసిన విషయం, కళ్యాణం చేస్తున్నది కామశాంతి కోసం.